అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. బెజ్జంకి మండల పరిషత్ కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజకీయ పాలనను అంతమొందించి ప్రజాస్వామ్యయుతంగా ప్రజాపాలన సాగిస్తున్నారన్నారు. కనుకనే ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకుంటున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పేదల పక్షపాతిగా పనిచేస్తుందని, గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకానికి చరమగీతం పాడిన నేపథ్యంలో తమ ప్రభుత్వం మాత్రం ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అనేక మందిని ఆదుకుంటుందని స్పష్టం చేశారు. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్మించిన మరుగుదొడ్లను ప్రారంభించి బాలుర ఉన్నత పాఠశాలలో సైన్స్ ల్యాబ్ను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. బాలుర ఉన్నత పాఠశాలలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ విభాగంలోని క్రీడలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. మండలంలోని వడ్లూరు, బేగంపేట గ్రామాల్లో జరుగుతున్న డబుల్ రోడ్డు నిర్మాణ పనులకు ఆయా గ్రామస్తులతో కలిసి ఎమ్మెల్యే పరిశీలించారు.
మరి సబ్సిడీ ఐదు వందల రూపాయలు మీ అకౌంట్ లో పడతా ఉన్నాయి అనుకుంటున్నాం. మేము గ్యాస్ ధర మీద ఐదు వందలకే సిలిండర్ ఇస్తా ఉన్నాం. మరి ఇవన్నీ కూడా త్వరలోనే రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఇక్కడనే మనం చాలా మందికి ఎల్ఓసీలు ఇప్పించడం జరిగింది. అది కొంతమందికి నాలుగు లక్షలు రావచ్చు, కొంతమందికి ఐదు లక్షలు రావచ్చు, ఇంకా ఎక్కువ వచ్చిన వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం తరఫున కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఇది గమనించాలి. గత ప్రభుత్వం లాగా ఆరోగ్యశ్రీని రద్దు చేయడం, ఆరోగ్యశ్రీ పేద ప్రజల కోసం పెట్టినటువంటి పథకాన్ని మన పోయిన ప్రభుత్వం దాన్ని రద్దు చేయడం, అమలు చేయకపోవడం. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఈ పది నెలల కాలంలో కోట్ల రూపాయలు మన దగ్గరనే సుమారుగా రెండున్నర కోట్ల రూపాయలను ఎల్ఓసీలు ఇప్పించడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా దాదాపుగా సుమారుగా మూడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా ప్రభుత్వం ప్రజల కోసం చేస్తా ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఆశీర్వదించాలి.